అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అనే సంకల్పంతో ముందుకు వెళదాము. ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదువుకోవడము చాలా మంచిది. ఒకవేళ లలితా సహస్రనామాలు చదువుకోవడం కుదరకపోతే లలితా సహస్రనామాల్లోని 112వ స్తోత్రం చదువుకోవాలి. ఆ స్తోత్రం ఏంటంటే, విమర్శరూపిణి విద్యా వియదాది జగత్ప్రసు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. అనగా ఏది మంచి ఏది చెడు అని జ్ఞాన విశ్లేషణ చేసే బిందు స్వరూపిణి మరియు జ్ఞాన స్వరూపిణి అమ్మవారు. ఆకాశం మొదలైన పంచభూతాలతో కూడిన జగత్తును సృష్టించునది అమ్మవారు. అన్ని రకాల వ్యాధుల నుండి ఉపశమనం కలిగించి సకల మృత్యు భయాలను పోగొట్టునది జగజ్జనని అయిన లలితామాత. కాబట్టి ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని 11 సార్లు చదువుకుంటే మనలో ఉన్న సర్వవ్యాధులు సకల మృత్యు భయాలు తొలగిపోతాయి. ఓం శ్రీమాత్రే నమః.